అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. Sibi చక్రవర్తిని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సిబి చక్రవర్తి మహాదాతగా పేరు పొందినవాడు. అంతేగాక తనను శరణు వేడిన వారిని రక్షించడానికి ఎంత కష్టాన్నైనా ఓర్చుకునేవాడు. అందువలన అతడు అంత ఖ్యాతి గడించాడు. ఒకనాడు సిబి తన రాజదర్బారులో కూర్చుని ఉండగా ఒక పావురము గడగడా వణుకుతూ అతి వేగంగా వచ్చి అతన్ని శరణు కోరింది. ఆ పావురము మనుష్యులలాగా మాట్లాడుతూ, రాజా, శరణు శరణు, ఒక డేగ నా వెంటపడి తరుముతోంది, నా ప్రాణాలు కాపాడు అని వేడుకుంది. మానవ భాషలో ఆ పక్షి మాట్లాడడం చూసి అతడు ఆశ్చర్యపోయాడు. ఇది మామూలు పక్షి కాదు, ఎంతో దీనంగా వేడుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే దీనిని రక్షించాలి అని తలపోసి ఆ పక్షికి అభయమిచ్చాడు. ఇంతలో ఆ పావురాన్ని వెంటాడుతున్న డేగ వచ్చి అది కూడా మానవులలాగా మాట్లాడుతూ, రాజా, నిన్ను శరణు వేడిన ఆ పావురము నా ఆహారం, దానిని నాకు ఇవ్వు. నా నోటి వద్ద ఆహారానికి అడ్డు తగలడం నీ వంటి వానికి తగదు అని పలికింది. అప్పుడు సిబి చక్రవర్తి తాను ఒక పెద్ద ధర్మ సంకటములో చిక్కుకున్నట్టు గ్రహించాడు. ప్రాణభీతితో వచ్చిన శరణార్థికి అభయం ఇవ్వకపోతే దేశంలో క్షామం ఏర్పడుతుంది. అలాగని ఆ డేగ నోటి నుండి అలాగని ఆ డేగ నోటి ముందు ఆహారాన్ని తాను కాదనకూడదు. కాబట్టి సిబి ఒక క్షణం ఆలోచించి, ఓ పక్షిరాజా, ఈ పావురము కంటే బలమైన ఆహారాన్ని నా సేవకులు వండి నీకు సమర్పిస్తారు. నీవు మంచి నీవు మంచిగా నివసించే చోటు కూడా కల్పిస్తాను. ఈ పావురాన్ని విడిచిపెట్టు అని పలికాడు. కానీ డేగ సామాన్యమైనది కాదు. రాజా, నేను వేరే ఆహారాన్ని ఇమ్మని కోరలేదు. పావురము కంటే రుచికరమైన ఆహారం మరి లేదు. కాబట్టి ప్రకృతి నాకు ఇచ్చిన ఆహారానికి నీవు అడ్డురాకు అని పలికింది. సిబి చక్రవర్తి బ్రతిమాలుతూ, మా వద్ద ఎంతో బలమైన ఔషధాలతో కూడిన రుచికరమైన ఆహారాలు అనేకం ఉన్నాయి. పైగా శరణు వేడిన వారిని రక్షించడం రాజు యొక్క కర్తవ్యం. అందువలన వాటిని తీసుకుని ఈ పావురాన్ని వదిలిపెట్టు అన్నాడు. అప్పుడు ఆ డేగ, ఓ రాజా, ఆ పావురం బరువుకు సమానమైన మాంసాన్ని నీ తొడ నుంచి కోసి ఇవ్వు. అప్పుడు నీ కర్తవ్యము నా అభీష్టము రెండు నెరవేరుతాయి అని అంది. సిబి చక్రవర్తి సంతోషంగా అంగీకరించాడు.
వెంటనే ఒక త్రాసు తెప్పించాడు. దాని ఒక పళ్ళెములో పావురాన్ని ఉంచి రెండవ పళ్ళెములో తాను రెండవ పళ్ళెములో తన తొడ కోసి కొంత మాంసం వేశాడు. విచిత్రం ఏమిటంటే ఆ పావురమే ఎక్కువ బరువు ఉంది. ఆ రాజు మరింత మాంసం వేశాడు. అయినా పావురం తూగలేదు. అతడు తన వివిధ అవయవ అవయవాల నుంచి మళ్ళీ మళ్ళీ మాంసం కోసి వేసిన అదే పరిస్థితి. చివరకు sibi chakravarthi తానే ఆ పళ్ళెంలో కూర్చున్నాడు. వెంటనే ఆ పావురము డేగ తమ తమ నిజ రూపాలలో ప్రత్యక్షమయ్యారు. ఆ పావురము అగ్నిదేవుడు, ఆ డేగ ఇంద్రుడు. అతన్ని పరీక్షించడానికే తాము వచ్చామని వారు అతడితో చెప్పి అతడి దాతృత్వాన్ని, దీక్షను ఎంతగానో కుడి కొనియాడారు. అతని శరీరం పూర్వరూపాన్ని పొందేలా చేసి, ఓ రాజా, సూర్యచంద్రులు నిలిచి ఉన్నంత వరకు నీ కీర్తి శాశ్వతంగా నిలిచి ఉంటుంది, నీకు అమరత్వాన్ని ప్రసాదిస్తున్నాము అని దీవించి అంతర్ధానమయ్యారు. ఈ విధంగా sibi chakravarthi త్యాగబుద్ధికి, దాతృత్వానికి పరాకాష్ఠగా నిలిచాడు. ఉపనిషత్తులలో ఈ విధంగా చెప్పబడి ఉంది. న ప్రజయా ధనేన త్యాగే నైకే అమృతత్వ మానస్ మానసుహ. సంతానం వలన సంతానం వలన కానీ ధనం వలన కానీ మోక్షం కలుగుదు. కేవలం త్యాగము ద్వారా మాత్రమే మోక్షం అంటే అమృతత్వాన్ని పొందగలము. తన రాజ్యంలోని ప్రజల సుఖశాంతుల కోసం బ్రతికుండగానే తన శరీరములోని మాంసాన్ని కోసి ఇచ్చి ఆ పైన తన ప్రాణాలనే త్యాగం చేయడానికి సిద్ధపడిన sibi chakravarthi త్యాగబుద్ధి మన అందరికీ ఆదర్శనీయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.